హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మన గార్డెన్లో అయితే డ్రాగన్ ఫ్రూట్ బడ్స్ అనేది ఫ్లవర్స్ బ్లూమింగ్ అయినాయి అనమాట. నిన్న రెండు చేసాము. తర్వాత పైన మొక్కలు కొన్ని ఉంచుకున్నాం కదా, నేను పైకి వచ్చాను అనమాట. పైన టాప్లోను బాల్కనీ పైన మనకి స్టెప్స్ పైన ఉంది కదా, కొన్ని మొక్కలు అక్కడ ఉంచాను కదా. ఇక్కడ ఇప్పుడు ఈ పువ్వు అనేది ఫ్లవర్ ఇచ్చుకుంది అనమాట. దీన్ని మనము pollination చేయాలి. ఇక్కడ పిప్పొడి అనేది ఇందులో పిప్పొడి ఉంటుంది. ఆ పిప్పొడిని మనము కొద్దిగా ఇలా బడ్స్ తీసుకొని, ఇటువంటి బడ్స్, హెయిర్ బడ్స్ అనమాట. దీన్ని ఇలా పొడి కొద్దిగా అద్దుకునేసి ఇక్కడ ముందర ఒకటి అండ కోసం ఉంటుంది ఇది లాంటిది. దాన్ని మనము ఇలా ఈ పిప్పొడితో కొద్దిగా మధ్యలో ఇలా ఉంచేసి మనము pollination చేయాలి. pollination చేయకపోతే మనకి కాయ అనేది రాదండి. ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే నిన్న రెండు చేశాను, ఇంకా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మన గార్డెన్లో పెద్ద మొక్క ఉండేది కదా, ఆ మొక్క అయితే ఇప్పటి వరకు పిందులు కూడా ఒక బడ్స్ కూడా లేవండి. ఎందుకోమని మన గార్డెన్ అక్కడ ఇక్కడ షిఫ్ట్ చేసినప్పుడు అది చాలా డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోయింది అనమాట మొక్క. పాపం అది కొమ్మలన్నీ కట్ అయిపోయి వేస్ట్ అయిపోయినాయి. చాలా కాయలు అయితే మేము చాలా కోల్పోయాము. ఇంతకుముందు వచ్చి మన ఆ పెద్ద మొక్క వచ్చి దాదాపుగా ఒక ఫిఫ్టీ సెవెంటీ దాకా మనకి కాయలు కాసేదనమాట డ్రాగన్ ఫ్రూట్స్. ఇది ఒకటి, ఇంకోటి ఉంది చూపిస్తాను, అది కూడా pollination చేశాను, చేయలేదనమాట. ఇప్పుడు ప్రజెంట్ చేయాలి. నిన్న రెండు చేశాను. ఇంకా కొన్ని వేరే మొక్కలు కూడా మనకి చిన్న చిన్న బర్డ్స్ రావడం జరిగింది, అవి ఇంకా pollination రెడీ కాలేదు. ఓకే, ఇది pollination అయితే చేసేసాను. ఇంకొకటి ఉంది, అదొకటి కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. నైట్ అయితే అక్కడ కనిపిస్తున్నాయా, వాడిపోయినాయి చూడండి. అక్కడ ఒకటి, కింద ఒకటి, రెండు చేశాను. ఈరోజు అయితే ప్రజెంట్ ఇది ఇచ్చుకుందనమాట. దీన్ని ఎలాగో ఎలాగో pollination అనేది చే చేయాలన్నమాట. ఇప్పుడు చేస్తాను. అందదండి, ఇది కూడా pollination చేసేస్తాను. చీమలు కూడా కొద్దిగా ఉన్నాయి ఇక్కడ, కరుస్తున్నాయి చూడండి. ఓకే, దీన్ని pollination చేసేస్తున్నానండి.